హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది మావయ్య వాళ్ళ ఇంటి నుంచి అయితే స్టార్ట్ చేశానండి. సో మావయ్య వాళ్ళ ఇంటికి ఏంటంటే ముందు రోజు ఈవినింగే వచ్చాను. సో ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్స్లో షేర్ చేశాను కదండి, మా పాపకు సమ్మర్ హాలిడేస్ అవన్నీ కూడా ఇచ్చేసారు. సో పాపని తీసుకుని మా వారైతే రాజమండ్రి అయితే వెళ్ళారు. రాజమండ్రిలో అయితే అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు ఉంటారండి. ఒక వారం రోజులు వెళ్ళేసి వస్తామని చెప్పేసి వాళ్ళిద్దరూ అయితే వెళ్ళారు. నేనైతే ఇంకా ఇంట్లో ఒకదాన్నే ఉంటున్నాను కదా అని చెప్పి మావయ్య అయితే ఇంక వచ్చేయమని చెప్పి పిలిచాడు అనమాట. మావయ్య వాళ్ళ ఇల్లు మా ఇల్లు కూడా దగ్గర దగ్గరేనండి. ఇంక ఒంటరిగా ఎందుకులే ఇంక ఇంటికి వచ్చా అంటే ముందు రోజు ఈవినింగే వచ్చాను. అండ్ ఇదైతే మార్నింగ్ అండి. ఇప్పుడు time around seven o'clock అయితే అవుతుంది. మావయ్య వాళ్ళ మేడ మీద అయితే కూల్ పెయింట్ వేస్తున్నారు.
ఆ! ఈ రోలర్స్ ఏస్తారా?
అంటే సమ్ అంటే సమ్మర్ కదండి, నైట్ టైము మేము పసుపు తాడు వేసుకుని పడుకుంటాం, చిరాగ్గా ఉంటుందని.
అవునా?
అందుకు కొంచెం పసుపు ఇక్కడ ఆడవాళ్ళు వేసుకోలేదు.
ఇటెవరేసారు? ఆళ్ళు ఎవరన్నా ఏసుకున్నారా?
వేయించారు.
ఆ! ఏయించారా?
మార్నింగ్ పడుకుని లేసేటప్పటికల్లా మావయ్య ఇంకా అత్త వాళ్ళు అయితే కనిపించలేదండి. సో ఇంక నేను బ్రష్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా మేడ మీద మాటలు వినిపిస్తున్నాయి కదా అని చెప్పేసి ఇక్కడికి అయితే వచ్చాను. ఇక్కడికి వచ్చి చూసేటప్పటికల్లా ఇంకా మావయ్య అత్తయ్య ఇద్దరు కలిపి ఇక్కడ సిమెంట్ది కూల్ పెయింట్ ఉంటుంది కదండి, అదైతే వేస్తున్నారు. మావయ్య వాళ్ళ ఫ్లోర్ ఏంటంటే ఈ యొక్క టెర్రస్ కిందనే ఉంటుందండి. ఈ యొక్క ఎండాకాలంలో వేడదంతా కూడా కిందకి దిగిపోతూ ఉంటుంది. ఈవెన్ ఏసీ వేసుకున్నా సరే వేడిగా అయితే ఉంటుందండి. సో అందు గురించి అని చెప్పి మావయ్య వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా కూల్ పెయింట్ అయితే వేసుకుంటూ ఉంటారనమాట. ఆల్రెడీ ఇంకో పక్కన చూపించాను కదా, అది ఇంకోళ్ళు ఇల్లండి, వాళ్ళు కూడా వేయించుకున్నారు కూల్ పెయింట్ అదంతా కూడా మనుషులు పెట్టి వేయించుకున్నారు. బట్ మావయ్య వాళ్ళు ఇంకా వాళ్ళే వేసుకుంటున్నారనమాట. ఎవ్రీ ఇయర్ వాళ్ళే వేసుకుంటూ ఉంటారు. సో కూల్ పెయింట్ ఏ తెప్పించుకున్నారు, ఎలా వేసుకోవాలో అవన్నీ కూడా నేను మీకు షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. అండ్ ఇందాక ట్యాంక్ దగ్గర గోడ చూపించాను కదండి, మా అత్త అయితే పిడకలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఇంట్లోనే అవి ధూపం కిందనైతే యూస్ చేస్తూ ఉంటుందండి. సో ఇంకా అవన్నీ కూడా ఎండిపోయినాయి, తీసుకుని వెళ్ళిపోయాను. బట్ గోడల మీద అచ్చులు అవన్నీ కూడా ఉన్నాయంటే చిన్నగా అయితే వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా తీశాను. ఇలా కూల్ పెయింట్ అవన్నీ కూడా మేడ మీద వేసుకునేటప్పుడు అయితే కంపల్సరీగా మన మేడ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని ఒకసారి వాష్ చేసేసిన తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది.
సమ్మర్ స్పెషల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇదేంటి ఉల్లిపాయ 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 వేస్తారా?
గుమ్మడికాయ బదులుగా ఉల్లిపాయ.
అవునా? నిలవ ఉంటాయా మరి?
అలా వాళ్ళు చూడు అక్కడ పక్కన పెట్టి అన్ని ఉల్లిపాయ వడియాలే.
అవును. ఉల్లిపాయ వడియాలు, ఇవి గుమ్మడికాయ వడియాలు.
రెండుని
రెండు ఉన్నాయి.
మామిడి ఒరుగులు
అవును, ఒరుగులు. అది మనకు మ్యాంగోస్ లేనప్పుడు ఇది వేసేసుకుంటే.
నానబెట్టుకుని
హ్మ్.
ఇందులో అన్- అన్ని రకాలు ఉన్నాయి. బాగా ఎండిపోయినవి ఉన్నాయి, మధ్యస్థంలో ఎండుతున్నట్టు ఉన్నాయి, ఫ్రెష్వి ఉన్నాయి. ఇవేంటో ఈ చిన్న చిన్నవి, అవి వడియాలే. ఆ నల్లగా ఉన్నాయేంటో. మినపొడియాలు కాదు, మినపొడియాలు కొంచెం తెల్లగా ఉంటాయి కదా.
ఇంక దాని తర్వాత కిందకైతే వచ్చేసానండి. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పులుసుప్పుడు పిండి అయితే ప్రిపేర్ చేసేసింది అత్త. ఇదైతే బియ్యం నూకతో అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. మనం పులిహోరకి రైస్ ఎలా యూస్ చేస్తూ ఉంటామో దీనికైతే బియ్యం రవ్వ అనేది యూస్ చేస్తూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది లెమన్ కాకుండా చింతపండుతో అయితే ప్రిపేర్ చేశారు. కొంతమంది అయితే లెమన్తో కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి సొరకాయ పప్పు అనేది ప్రిపేర్ చేసిందండి. అండ్ దాంతోపాటు చిక్కుడుకాయ కూర, ఇంకా రసం కూడా ప్రిపేర్ చేసింది. మార్నింగ్ లంచ్ అదంతా కూడా మావయ్య వాళ్ళు అలాగే మా మావయ్య వాళ్ళ పిల్లలందరూ కూడా కాలేజీలకి వెళ్ళిపోతారు కాబట్టి మార్నింగే లంచ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో ఒక పక్కన బ్రేక్ఫాస్ట్ చూపించాను కదా, సో లంచ్ అవన్నీ కూడా రెడీగానే ఉన్నాయి కదా అని చెప్పి షేర్ చేశాను. ఇంకా మావయ్య వాళ్ళ అబ్బాయి కూడా ఇంకా బయటకు వెళ్ళడానికి అయితే రెడీ అవుతూ ఉన్నాడు. ఇలా పులుసు పిండి అదంతా కూడా ఇంకా తిని చాలా రోజులు అయితే అయిపోయిందండి. రోజులు కూడా కాదు, సంవత్సరాలు అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. మమ్మీ వాళ్ళకైతే చాలా చాలా ఇష్టం అనమాట. అండ్ ఇక్కడ అయితే చాలా బాగుంది. బట్ నాకేంటంటే పులుపు అదంతా కూడా పులుసు పిండికి ఎక్కువగా ఉంటే ఇష్టం ఉండదండి. లైట్గా చింతపండు పులుపు ఉంటేనే ఇష్టం ఉంటుంది. బట్ మావయ్యకి మా మమ్మీకి వీళ్ళకి ఏంటంటే కొంచెం పులుపు అనేది ఎక్కువగా వేసుకుంటేనే ఇష్టపడుతూ ఉంటారు. మొత్తానికి అయితే టేస్ట్ అదంతా కూడా చాలా బాగుందండి. అండ్ దాని తర్వాత ఈరోజు షూట్ చేస్తున్న వ్లాగ్ అదంతా కూడా సాటర్డే అండి. సో ఇంకా కూల్ పెయింట్ అదంతా కూడా మేడ మీద వేసి వచ్చేసి స్నానం అదంతా కూడా చేసి మావయ్య అత్త ఇద్దరు కలిపి శివాలయానికి వెళ్ళి అభిషేకం అదంతా కూడా చేయించుకుని ఇంక ఇంటికైతే వచ్చారు. ఇంకా ఆఫీస్ టైం అవ్వలేదని చెప్పి మావయ్య అయితే బాల్కనీలో కూర్చి మెడిటేషన్ అదంతా కూడా చేసుకుంటున్నాడు. అండ్ ఇక్కడ అయితే అత్త దేవుడి దగ్గర దీపారాధన అదంతా కూడా ఇంకా చేసి పూజ అదంతా కూడా చేసుకుంటుందండి.
కవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇదైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైం అండి. ఇక్కడ సూర్య కూల్ అని చెప్పి ఈ యొక్క కూల్ పెయింట్ ఈ యొక్క ప్యాకెట్ అదంతా కూడా చూపిస్తున్నాను కదా. ఆల్రెడీ ఫస్ట్ కోటింగ్ అదంతా కూడా మార్నింగ్ మావయ్య అత్త కలిపి వేశారు కదండి. ఇంకా అది రెండు కోటింగ్లు అయితే వేసుకోవాలి, సింగిల్ కోటింగ్ అయితే అంత ఇంపాక్ట్ అయితే ఉండదు. అండ్ ఫస్ట్ కోటింగ్ అదంతా కూడా వేసేసిన తర్వాత మధ్యాహ్నం టైంలో ఒకసారి అయితే మేడ అదంతా కూడా మనం కళ్ళాపు ఎలా జల్లుతామో సేమ్ అదే విధంగా వాటరింగ్ అదంతా కూడా చేసేసి వచ్చేయాలండి. ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ రెండో కోటింగ్ అయితే వేసుకోవాలి. సో రెండో కోటింగ్లో అయితే చూడండి ఇలాగా ఈ యొక్క కూల్ పెయింట్లో ఏమేమి ఉంటాయో చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే తొమ్మిది లీటర్లు వాటర్ అయితే తీసుకోవాలండి. ఆ వాటర్లో ఇలా మనకి క్రిస్టల్ సాల్ట్ అయితే అమ్ముతూ ఉంటారు, ఆ ప్యాకెట్లోనే ఉంటుంది. ఆ ప్యాకెట్ అదంతా కూడా మనం తీసుకున్న నైన్ లీటర్ వాటర్లో వేసేసుకుని బాగా అయితే ఇలా మిక్స్ చేసేసుకోవాలి. చెయ్యి అయితే పెట్టద్దండి, చెయ్యి అదంతా కూడా కాలిపోతుందంట. ఇంకా మాకు తెలియకుండా ముందు చెయ్యి అయితే పెట్టేసాం, కానీ తర్వాత అయితే వేడిగా ఉన్నదని చెప్పి అత్త అయితే చెప్పింది. అది బాగా కరిగిపోయిన తర్వాత క్రిస్టల్ సాల్ట్ ఈ పౌడర్ అయితే వేయాలండి. సిమెంట్లో అయితే ఉన్న చూస్తున్నారు కదా, వైట్ సిమెంట్ లాగా. సో అది వేసేసిన తర్వాత మొత్తం ఒక కర్ర అదంతా కూడా పెట్టుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మనకి ఈ యొక్క పౌడర్ అదంతా కూడా వేసేటప్పటికి ఆ వాటర్ అదంతా కూడా చూస్తున్నారు కదా, నురగలు నురగల్లాగా ఎలాగా బబుల్స్ బబుల్స్లా అయితే వస్తున్నాయో. సో ఇలా వచ్చిన తర్వాత మనం కర్ర అదంతా కూడా పెట్టేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక మూడు గంటల లోపులోనే మనం వన్స్ ఇది మిక్స్ చేసేసిన తర్వాత మనం ఇమీడియట్గా పెయింటింగ్ అదంతా కూడా వేసేయడం అయితే స్టార్ట్ చేసారండి. ఇదైతే వన్స్ మిక్స్ చేసిన తర్వాత మూడు గంటల వరకే నిలవ అయితే ఉంటుంది. ఇంకా దాని తర్వాత అయితే ఇదైతే పనికిరాదు. ఇంక మిక్స్ చేసేసిన వెంటనే సెకండ్ కోటింగ్ అదంతా కూడా ఇంకా వేసేయడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇదైతే చూపిస్తుంది మార్నింగ్ వేసిన కోటింగ్ అదంతా కూడా చూపించాను. మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉన్నదండి. మార్నింగ్ అయితే రోల్తో అయితే వేశారు కదా, ఈసారి అయితే నేను ఈ యొక్క పెయింట్ బ్రష్తో అయితే వేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఈ రోల్ ఏంటంటే కొంచెం అటు ఇటుగా కొంచెం ప్యాచెస్లా అయితే పడుతూ ఉన్నదనమాట. పెయింట్ బ్రష్తో వేస్తే కొంచెం ఈవెన్గా అయితే వస్తుంది కదా అని చెప్పేసి ఈసారి అయితే అత్త నేను కలిపి ఈవినింగ్ డబుల్ కోటింగ్ అయితే వేస్తున్నామండి. సో అవుట్పుట్ అయితే చాలా చాలా మంచిగా అయితే వచ్చిందనమాట. కూలింగ్ ఎఫెక్ట్ కూడా బాగా తెలుస్తుంది. అండ్ ఇదేంటంటే మా అమ్మాయి మా హస్బెండ్ రాజమండ్రి వెళ్ళారు కదా అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళ దగ్గర. సో అక్కడ అయితే ఇంకా ఇప్పుడు మనకి ఆంధ్రాలో ఎలక్షన్స్ అవన్నీ కూడా హడావుడి అదంతా కూడా ఉన్నది కదండి. అక్కడ అయితే రాజమండ్రి ఎమ్మెల్యే మార్దాన్ భరత్ గారు అయితే అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వచ్చారంట. సో ఇంకా అక్కడ మామయ్య గారు ఇంకా మా హస్బెండ్ నా ఇంకా అయితే వెళ్ళారు ఆయన కలిసి మాట్లాడడం గురించి అని చెప్పేసి. సో ఇంకా అది వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా మా హస్బెండ్ పంపిస్తే అదైతే నేను మీకు ఈ యొక్క వ్లాగ్లో అయితే షేర్ చేశాను. సో ఈ వ్లాగ్లో నేను ఏ విధంగా టైం స్పెండ్ చేశాను ఆ రోజు, అలాగే రాజమండ్రిలో మా పాప ఎలా ఉన్నదో అదంతా కూడా చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేశానండి. అండ్ ఆయనతో మాట్లాడేసి వచ్చేసిన తర్వాత గోదావరి గట్టు దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా ఇక్కడైతే నైన్ కన్ రోజు ఈవినింగ్ టైంలో ఎక్కడికో దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నారండి.
స్టార్టింగ్ వెళ్ళిన రోజు అయితే కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ తర్వాత తర్వాత ఏంటంటే రోజు ఈవినింగ్ టైంలో ఎక్కడికో దగ్గరికి బయట షికారు తిప్పడంతో ఇంకా మంచిగా అయితే టైం అదంతా కూడా స్పెండ్ చేస్తుంది. అప్పటికి కూడా నేను వీడియో కాల్ అదంతా కూడా చేసి అయితే మాట్లాడుతున్నానండి, ఇంకా నన్ను మిస్ అవ్వకుండా ఉండడం గురించి అని చెప్పేసి. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, ఇలాంటి ఎండల టైముల్లో సాయంత్రాలు చల్లగా ఇలా వాటర్ ఉండే ప్లేసెస్ దగ్గరికి వస్తే అంత హాయిగా అయితే ఉంటుందో. ఇందాకే పడుకుని లెగిసిందటండి ఇంక నాయనక అందు గురించి అని చెప్పి ఫేస్ అదంతా కొంచెం కొంచెం డల్గా అయితే ఉన్నది. అండ్ దాని తర్వాత ఇంకా కమింగ్ టు మావయ్యస్ హౌస్ అనమాట. సో ఇంకా నైట్ డిన్నర్లోకి మేము పొంగల్ అనమాట. ఇదేంటంటే స్ప్రౌట్స్ పొంగల్లా అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది కొంచెం మేమే ఓన్గా అప్పటికప్పుడు అనుకున్న ప్రిపేర్ చేసిన డిష్ అనమాట. స్ప్రౌట్స్ అయితే ఉన్నాయండి, ఇంకా రైస్ కూడా ఇంకా ఉన్నదనమాట. సో అందు గురించి అని చెప్పి ఆ రెండు కలిపి పొంగల్లా చేసేద్దామని చెప్పేసి పొంగల్ ఏ విధంగా చేస్తారో సేమ్ అదే విధంగా అయితే ఈ స్ప్రౌట్స్ యూజ్ చేసేసి పెసరపప్పు బదులు స్ప్రౌట్స్ యూజ్ చేసి ఇలా పొంగల్లా అయితే చేసేసామన్నమాట. ఇదైతే చాలా హెల్దీ డిష్ అండి. టేస్ట్ అదంతా కూడా ఎలా వస్తుందో అని చెప్పేసి అనుకున్నాం. ఇలా చేయడం స్ప్రౌట్స్ ఇదే ఫస్ట్ టైం అనమాట. బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇలాంటి రెసిపీస్కి ఏంటంటే మనకి నెయ్యి అదంతా కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీయే పడుతూ ఉంటుంది. ఆల్రెడీ మా అత్త ఆ యొక్క పొంగల్ అదంతా కూడా తాలింపు పెట్టేటప్పుడు నేతిలోనే పోపు అదంతా కూడా వేసింది. దాని తర్వాత ఇంకా ప్లేట్స్లో సర్వ్ చేసుకునేటప్పుడు కూడా ఎక్స్ట్రాగా నెయ్యి అదంతా కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేస్తుంది అనమాట. సో అత్త కూడా నాలాగే ఇంట్లోనే గేదె నెయ్యి అలాగే ఆవు నెయ్యి అదంతా కూడా తీసుకుని నెయ్యి అదంతా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటుందండి. సో ఎంతైనా సరే మనం బయట కొనుక్కునే దాంతో కంపేర్ చేస్తే హోమ్ మేడ్ హోమ్ మేడే కదా. సో ఇంకా కావాల్సినంత నెయ్యి అదంతా కూడా వేసేసింది. వేసేసి ఒకసారి గెరిటె పెట్టేసుకుని బాగా మిక్స్ చేసేస్తే వేడివేడిగా మనం తింటేనే ఇది బాగుంటుందండి. దీనికి సెపరేట్గా ఇంకా చట్నీస్ కానీ ఏమీ అవసరం లేదు. అప్పటికి మేము కొంచెం మిరియాలు విడిగా అలాగే మిరియాల పొడి అదంతా కూడా విడిగా వేసుకుని ప్రిపేర్ చేసుకున్నాము. మంచి స్పైసీ స్పైసీగా అయితే ఉంటుంది. మా ఇంట్లో అందరూ కూడా స్పైసీగానే తింటూ ఉంటారండి. చాలా బాగుందన్నమాట. వేడిగా తింటేనే దీని టేస్ట్ అయితే బాగుంటుంది. మొత్తానికి అయితే ఈరోజు కొత్తగా ట్రై చేసాం కానీ టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. ఎప్పుడన్నా సరే ఒకసారి నేను చేసి చూపిస్తానులేండి. ఆ ప్రాసెస్ అదంతా కూడా చూశాను కాబట్టి, మాకు కూడా ఫస్ట్ టైమే కాబట్టి ఎలా వస్తుందో అని చెప్పేసి అనుకున్నాము. అండ్ మేము ఇంకా నైట్ డిన్నర్ అదంతా కూడా చేద్దాంలే అని చెప్పేసి మొత్తానికి నెయ్యి అదంతా కూడా మిక్స్ చేసేసి పక్కన పెట్టింది. ఒక టెన్ మినిట్స్ పోయిన తర్వాత తిందామని చెప్పి. ఇంక ప్రతిరోజు ఏంటంటే ఈవినింగ్ మా అత్త ఇందాక చూ చెప్పాను కదండి గోడ మీద పిడకలు అవన్నీ కూడా వేస్తుందని చెప్పేసి, అదేనండి పిడక. అదేంటంటే ఇలాగా వెలిగించి అదంతా కూడా ఇంటి మొత్తానికి గుమ్మానికి అలాగే దేవుడి పటాలకి ప్రతి గుమ్మానికి ఇలాగైతే దూప్లా అయితే చూపిస్తూ ఉంటుందండి. మంచిదంట. సో ఈ పిడకలు అవన్నీ కూడా ఇంకా అత్తే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. దేవుడి గుళ్ళో ఆవులు అవన్నీ కూడా ఉంటాయి కదండి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మనీ అదంతా కూడా ఇచ్చి అక్కడ మనకి ఆ యొక్క పేడ అదంతా కూడా తీసుకుంటే వాళ్ళైతే సేల్ చేస్తూ ఉంటారు. సో అక్కడ నుంచి తెచ్చుకుని పిడకలు అవన్నీ కూడా అత్తే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. మొత్తానికైతే దేవుళ్ళకి చూపించేసి ఒకసారి దండం పెట్టేసుకుందండి. అండ్ దాని తర్వాత అయితే యమ్మీగా ఇంకా మేము స్ప్రౌట్స్తో తయారు చేసిన పొంగల్ అదంతా కూడా తినేసాము. ఇది తర్వాత రోజు మార్నింగ్ అండి. తర్వాత రోజు మార్నింగ్ ఎంత ఎక్కువగా అయితే ఎండ అదంతా కూడా ఉన్నదో. ఆ ముందు రోజు ఈవినింగ్ మేము నేను అత్త కలిపి సెకండ్ కోటింగ్ పెయింట్ అదంతా కూడా వేసేసాం కదా, కూల్ పెయింట్. మార్నింగ్ నేను లెగిసేటప్పటికల్లా మావయ్య అత్త మేడ మీదకి అయితే ఎక్కి మొత్తం అదంతా కూడా ఒకసారి తడపాలటండి. తడిపితే ఆ కూలింగ్ ఇంకా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుంది అంట వన్స్ రెండు కోటింగ్లు వేసేసిన తర్వాత. సో ఆరిన తర్వాత అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత ఈవెన్గా అయితే వచ్చిందో. ఫస్ట్ టైం కోటింగ్ వేసేటప్పుడు రోల్తో వేసినప్పుడు అయితే కొంచెం ఇదిగా ఉన్నది, కానీ ఇంకా దాని తర్వాత బ్రష్తో వేసేటప్పటికల్లా ఈవెన్గా అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయితే ఉన్నదో. అండ్ ఇది సండే రోజు మార్నింగ్ అండి. మావయ్య వాళ్ళ ఇంట్లో ఎవ్రీ సండే ఏంటంటే మార్నింగ్ సత్సంగం అదంతా కూడా జరుగుతుంది. సో ఆ ప్రోగ్రామే ఇక్కడైతే జరుగుతూ ఉన్నది.
ఓం ధ్యానమూలం గురుర్మూర్తి పూజామూలం గురుర్పదం మంత్రమూలం గురుర్వాక్యం మోక్షమూలం గురుర్కృపా. వందౌ గురుపదకంజ కృపా సింధు నరరూపహరి మహామోహతమపుంజ జాసువచన రవికర నికర్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తేన చరాచరం తత్పాదదర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకనిత్యం విమలమచలం. ఆనించితినయా మీరే దిక్కని శరణు వేడిది మార్గము చూపగరావేలా దయగనరావా దాసునిపై జాలమదేలా దీనునిపై సద్గురుదేవా శ్రీయశుపాల దర్శనమీయగరావేలా ఎన్నో జన్మల.
చూసారు కదండి సత్సంగం అదంతా కూడా ముందు గురువు గారిని మనసులో తలుచుకుని ఇంకా దాని తర్వాత ఇంకా మెడిటేషన్ అదంతా కూడా చేసుకుంటూ ఉంటారండి. ఎవ్రీ సండే ఈ విధంగానే మెడిటేషన్ అదంతా కూడా చేసుకుంటూ ఉంటారు సత్సంగంలోని.
అండ్ ఇదేంటంటే ఒక కమిటీలా అయితే ఉంటుందండి. ఎవ్రీ సండే ఇలాగే సత్సంగం జరుగుతూ ఉంటుంది. అండ్ మంత్లీ వన్ శాంతిపాట కూడా ఆ కమిటీ మెంబర్స్ ఎవరో ఒకళ్ళ ఇంట్లో శాంతిపాట అదంతా కూడా నిర్వహిస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. అండ్ మెడిటేషన్ అదంతా కూడా చేసేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మావయ్య, నేను, అత్త బయటకు అయితే వెళ్తున్నామండి. సో మావయ్య వాళ్ళ అమ్మాయికి ఈరోజు సండే అయినా సరే కాలేజ్ అయితే ఉన్నది. కొన్ని రోజుల్లో ఇంకా ఎంసెట్ ఎగ్జామ్ అదంతా కూడా స్టార్ట్ అయిపోతుందండి. సో అందు గురించి అని చెప్పి కాలేజ్ సండే అయినా సరే ఉంటుంది, ఎగ్జామ్స్ పెడుతున్నారు. అండ్ మావయ్య వాళ్ళ అబ్బాయికి అయితే ఫ్యాక్టరీలో ఏదో కొంచెం పని ఉన్నదని చెప్పి వెళ్ళాడు.
హాయ్ అండి.
హాయ్ అండి, బాయ్ అండి. చూడు ఎంత బ్రైట్గా పడ్డాం లైటింగ్.
ఆ! కదా!
ఈ ఇల్లు అప్పుడు అమ్మ ఉండేటప్పుడు చిన్నగా స్థలం ఉండేది, కానీ కడదే ఎంత పెద్దగా ఉందోనే అసలు.
హ్మ్. ఇక్కడ కదా! ఇక్కడ అదే అదేం చెట్టు, ఒక నేరేడు చెట్టు, తాటి చెట్టు.
నే తాడి చెట్టు, నేరేడు చెట్టు ఆ తర్వాత కొట్టేసినట్టున్నారు.
ఓసారి శ్రావణి వాళ్ళకి అమ్మవారొస్తే చికెన్ పాక్స్ వస్తే ఆ తాటి చెట్టు నుంచి కళ్ళు తీసి పట్టించారు.
కళ్ళు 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 చెప్పు. కిందనేంటి మూడు రూమ్లా రెండు రూమ్లా?
కిందన రెంట్‌కి.
ఏంటి సింగిల్ సింగిల్ రూమ్లా?
రెండు ఆ!
ఆహా.
పైన డబుల్ బెడ్. ఆళ్ ఆళ్ళకి.
ఇదేంటి తీయలేదు లాక్. ఓకే.
హ్మ్. You are looking hero రే. అబ్బా! ఫుల్ పెట్టండి.
ఇది మా చిన్నప్పటి నుంచి ఇల్లు ఇల్లు ఇలాగే ఉంది.
హ్మ్.
ఓ లీకేజ్ లేదు, ఏం లేదు.
లీకేజ్ కాదు, ఆ పైన దాన్ని ఏమంటారు స్మూత్గా చేస్తారు కదా, అది లేదు,
అదే.
అదే ప్లాస్టింగ్ లేకపోయినా లీకేజ్ లేదు.
ఆ ప్లాస్టింగ్ లేదు, సున్నం లేవు, ఏమీ లేవు.
పెట్టుబడి లేదు హాయిగా.
అదే.
సో ఇంక మొత్తానికైతే ఇంకా మా యొక్క జర్నీ అదంతా కూడా స్టార్ట్ అయిపోయిందండి. ముగ్గురమే కాబట్టి ఇంకా హ్యాపీగా ఇంకా కార్లో అయితే వెళ్ళిపోతున్నాము. బయట ఎండ అదంతా కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. సో ఇంక ఎక్కిన వెంటనే మా అత్త అయితే ఇంకా ఏసీ అదంతా కూడా ఫుల్లో పెట్టేయండి అని చెప్పి మావయ్యకి అయితే చెప్తుంది. అండ్ ఇక్కడ అయితే ఇంక మేమిద్దరం కలిసామనుకోండి ఇంకా అలా ఏదో ఒకటి కబుర్లు చెప్పుకుంటూనే ఉంటాం అనమాట. చిన్నప్పుడు విషయాలు కూడా మాట్లాడుకుంటూనే ఉంటాము. అండ్ ఇక్కడ అయితే నాకు మొహం మీద ఇక్కడ చిన్న దగ్గర అయితే ఒక చిన్న పింపుల్లా అయితే వచ్చిందండి. సో ఇంకెందాక నుంచి అదే చూసుకుంటూ ఉన్నాను. ఇలా ఫేస్ కెమెరా వైపు చూసుకుంటుంటే సేమ్ నాకు ఇక్కడ అయితే ఎలా పింపుల్ వచ్చిందో అలాగే మా అత్తకు కూడా అటువైపు పుట్టుమచ్చలా అయితే ఉంటుంది. సో అదే ఇక్కడ అత్త కూడా చెప్తూ ఉన్నదనమాట, మన ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కదా అందు గురించి అని చెప్పి ఒకటే స్పాట్లో అయితే వచ్చింది అని చెప్పేసి ఇంకా అత్త కూడా చెప్తుందనమాట. సో మేమిద్దరం అయితే చిన్నప్పటి నుంచి ఏజ్ డిఫరెన్స్ ఉన్నా సరే చిన్నప్పటి నుంచి ఎంత ఫ్రెండ్లీగా అయితే ఉండేవాళ్ళం అని అనమాట. అదే ఫ్రెండ్షిప్ అనేది ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. సో ఇక్కడికి వచ్చామంటే మంచిగా అనిపిస్తూ ఉంటుందండి. సందడి సందడిగా జోక్స్ వేసుకుంటూ భలే అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. సో అదండి ఈ రోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.